ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంగా బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నీ కష్టాలు తీరడానికి పూజలు పరిహారాలతో పాటు నీ బాబా మాటలు కూడా ఎంతో ముఖ్యం. వాటిని శ్రద్ధగా విను. తప్పకుండా నీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుందమ్మా. ఈ వార్త కేవలం నీ కోసమే బిడ్డ. తప్పకుండా వింటావు కదా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు నాకు ఎన్నో పూజలు చేస్తూ ఉన్నారు, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నారు, దానాలు చేస్తూ ఉన్నారు, ధర్మాలు చేస్తూ ఉన్నారు. నేను చెప్పిన ప్రతి ఒక్క పనిని నా బిడ్డలు చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ఇన్ని చేస్తున్నా సరే వారి కష్టాల నుంచి వారు బయటపడలేకపోతూ ఉన్నారు. దానికి కారణం ఏంటో తెలుసా తల్లి? ఈరోజు నేను చెబుతాను విను. నా మాటలు కూడా నువ్వు శ్రద్ధగా వినాలి. పూజలు పరిహారాలతో పాటు ఎప్పుడైతే నీ బాబా మాటలు నువ్వు దృష్టిలో పెట్టుకుంటావో అప్పుడు ప్రతి సమస్య నీ నుండి దూరంగా వెళ్ళిపోతుందమ్మా. కేవలం పూజలు పరిహారాలు చేసి నీ కష్టాలు తీరలేదంటే నువ్వు బాధపడుతూ కూర్చోవద్దు. ఎందుకు తీరడం లేదో ఆలోచించు. అర్థం కాలేదా బిడ్డ? నీ బాబా మాటలను శ్రద్ధగా వినమని చెబుతున్నానంతే. నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తున్నా నీ కష్టాలు తీరడం లేదంటే ఏదో ఒక దగ్గర తప్పు చేస్తున్నావని తెలుస్తుంది కదా. ఆ తప్పేంటో నేను చెబుతాను వినమ్మా. వెంటనే ఆ విధంగా ఆచరించి నీ కష్టాల నుంచి బయటపడు. నీ జీవితం ఇది కాదు తల్లి. ఎంతో అందమైనటువంటి జీవితం నీది. ఎంతో సంతోషంగా గడపాల్సినటువంటి జీవితం నీది. నువ్వు దానిని విడిచిపెట్టి ఎప్పుడూ కూడా దుఃఖంతో కుమిలిపోతూ కూర్చుంటూ ఉన్నావు. వెంటనే నీ తండ్రి మాటలు విని ఆ జీవితం నుంచి బయటకు వచ్చేసాయి. ఆ దుఃఖాన్ని పారద్రోలై సంతోషంగా జీవితాన్ని గడుపు. శ్రద్ధగా వినమ్మా. చూడు బిడ్డ, నువ్వు ప్రతి గురువారం నాకెన్నో పూజలు చేస్తావు. నేను చెప్పానని ఎన్నో దానాలు కూడా చేస్తూ ఉంటావు. నా కోసం నా గుడికి వచ్చి నా పాదాలపై పడి కన్నీరు కారుస్తూ నా బాధలను తీర్చు తండ్రి అని అడుగుతూ ఉన్నావు. నిజమే కదా? నీకున్న కష్టం నిన్ను వదిలి వెళ్ళడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదమ్మా. ఒంటరిగా ఒక్కదానివే కూర్చొని నిత్యం ఏడుస్తూ ఉంటావు. అవునా బిడ్డ?
నువ్వు నీ మనసులో ఇలా కూడా అనుకుంటూ ఉన్నావమ్మా, బాబా నేను చిన్నప్పటి నుంచి ఎన్నో చూశాను తండ్రి, ఎన్నో అనుభవించాను. వీటిలో ఎక్కడా కూడా నాకు ఆనందం అనేది కనిపించలేదు. ఒక్కసారి నేను గడిపిన గతాన్ని తలుచుకుంటే నా జీవితం మొత్తం అన్ని కష్టాలు కన్నీళ్లే ఉన్నాయి బాబా అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. నాకు తెలుస్తుందమ్మా. అయితే నీ బాబా నీకు చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను బిడ్డ. ఇక నీకు అన్నీ ఆనందాలే కలుగుతాయి, అన్నీ శుభాలే కలుగుతాయి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ దుఃఖాన్ని వెంటనే నువ్వు వదిలి బయటకు వచ్చేస్తావు. అది ఏంటా అని ఆలోచిస్తున్నావా? నేను చెప్పినట్లు పాటించు. ఆ క్షణం నుంచే నీ కష్టమంతా కూడా నీకు దూరం అయిపోతుంది తల్లి. చూడమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటావు. ఆ క్షణంలో నీ ఆలోచన చాలా భయంకరంగా ఉంటుంది. నీకున్న చిన్న చిన్న సమస్యలను కూడా చాలా పెద్దవిగా ఊహించుకుంటావు తల్లి. అది నీ తప్పు కాదు. ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటావో ఆ ఒంటరితనమే నిన్ను భయపెడుతుంది. ఎప్పుడూ కూడా అలా చేయకు. ఒక తాడుని చూసి నువ్వు పామని భయపడుతున్నావు బిడ్డ. అర్థమవుతుందా? ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు నీకున్న కష్టం గోరంత మాత్రమే. అది చిటికలో వెళ్ళిపోతుందమ్మా. కేవలం కొన్ని సెకనులు చాలు. దాని గురించి నువ్వు ఎక్కువ బాధపడుతూ ఉన్నావు. దాని గురించి సరైన మార్గంలో ఆలోచించడం లేదు బిడ్డ. నువ్వు ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచిస్తే నేను చెప్పినట్టు చిటికెలో దాన్ని పరిష్కరించుకోగలవు. ఇప్పుడు నువ్వు ఉంటున్న ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. అలాంటి ప్రదేశంలో ఉన్న నువ్వు కష్టాలు, కన్నీరు, సమస్యలు అని బాధపడవచ్చా? నీ జీవితాన్ని వృధా చేసుకోవచ్చా తల్లి? ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి నీ ఆలోచనల నుంచి బయటికి వచ్చి చూడు. నీకోసం ఎన్నో ఆనందాలు, ఎన్నో అదృష్టాలు ఎదురు చూస్తూ ఉన్నాయి తల్లి. వాటిని కాలదన్నుకోకు. ఎప్పుడూ జీవితం అనేది చాలా సంతోషంగా జీవించాలమ్మా. నీకు నేనున్నాను తల్లి. ఎలాంటి సమస్యకైనా సరే మొండి సమస్యలను సైతం నీ నుంచి దూరంగా విసిరి పడేస్తాను. కేవలం నువ్వు నా మాటలు విని ఆ విధంగా నడుచుకోవాలంతే. ఎలాంటి మొండి సమస్య అయినా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అలాంటి ఈ బాబాని నీకు అండగా ఉంచుకొని నువ్వు బాధపడతావా?
చూడమ్మా, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఏదైనా కానీ నీ మనసు మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు నువ్వు ఏది కోరితే అది నీ వద్దకు వస్తుంది తల్లి. నువ్వు భయపడుతూ ఉంటే ఆ భయమే నీ దగ్గరకు వస్తుంది. నువ్వు ఆనందం కోరుకుంటే ఆ ఆనందమే నీ దగ్గరకు వస్తుంది. నువ్వు లాభాలు కోరుకుంటే లాభాలు, నష్టాలు కోరుకుంటే నష్టాలు. ఇలా ఏవైతే నువ్వు ఆలోచిస్తూ ఉన్నావో, ఇలా ఏవైతే నువ్వు గట్టిగా నమ్ముతూ ఉన్నావో అవి మాత్రమే నీ దగ్గరకు వస్తాయి. కాబట్టి నీకు ఏది కావాలో అది ముందు నీ మనసుని అడుగు. అది తీరుతుంది అని గట్టిగా విశ్వసించు. నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు తల్లి. నీకోసం మంచి ఆనందకరమైన జీవితం ఎదురు చూస్తుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు చేసే పని కష్టం కాకుండా ఇష్టంగా చెయ్యి. ఏ పనినైనా సరే నేర్చుకోవాలి అనేటువంటి ఇష్టంతో చేసినప్పుడు అందులో నీకు కష్టం తెలియదు. ఆ పని నీకు రాకపోయినా కష్టం అనిపించదు బిడ్డ. ఎందుకంటే దానిని నేర్చుకోవాలనేటువంటి ఇష్టం నీ మనసులో ఉంది కాబట్టి. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలవు తల్లి. ప్రతి కష్టాన్ని ఇష్టంగా నువ్వు ఎప్పుడు మార్చుకుంటావో అప్పుడు నీ జీవితంలో కష్టం అనే మాటకు అర్థం ఉండదు. అర్థమవుతుందా తల్లి? నీ చుట్టూ ఉన్నవారు ఎవరు ఏమన్నా సరే నువ్వు పట్టించుకోకు. అలా అని వారితో వాదనకు కూడా దిగకు. వారు ఏం మాట్లాడినా మౌనంగా ఉండు. తెలియని వారితో వాదనకు దిగితే నీ సమయమే వృధా అవుతుంది. వారు అర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉంటారు తల్లి. వారికి సమాధానమిస్తూ అక్కడే కూర్చుండిపోతావా? నీ విలువైన సమయాన్ని అక్కడే వృధా చేసుకుంటావా చెప్పు? అందుకే చెబుతున్నాను, వారు ఏమన్నా సరే మౌనంగా ఉండు. నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. చెబుతున్నాను కదా తల్లి, నీపై దుష్ప్రచారం చేసేవాళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ నువ్వు మాత్రం అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటావు. అందుకే ఎప్పుడూ కూడా సమయాన్ని వృధా చేసుకోకు. ఇలాంటి వారితో అస్సలు వృధా చేయొద్దు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు బిడ్డ. నీలో ఉన్న ఆ దుఃఖాన్ని బయటకు పారద్రోలు. ప్రతి సమస్యకు నా బాబా పరిష్కారం చూపుతారనే నమ్మకాన్ని పెంచుకో. అప్పుడే నువ్వు చేసే పూజలకు, పరిహారాలకు ఒక విలువ ఉంటుంది. సరైన ఫలితం నీకు దక్కుతుంది. ఈరోజు అర్థమైందా తల్లి, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావని? ఆ తప్పుని సరిదిద్దుకో.
పూజలు పరిహారాలతో పాటు ఎప్పుడైతే నేను చెప్పిన ఈ మాటలను నువ్వు ఆచరిస్తావో ఆ రోజు నుంచి నీ ప్రతి పూజకు, ప్రతి పరిహారానికి కూడా ఫలితం దక్కుతుందని అర్థం చేసుకో. నేనెప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డ. చూడమ్మా, ఎప్పుడూ ధైర్యాన్ని మాత్రం నువ్వు కోల్పోవద్దు. నువ్వు కోరుకున్న అందమైన ప్రశాంతమైన జీవితం నీ సొంతమవుతుంది. నువ్వు నా కోసం ఆడంబరమైన పూజలేం చేయనవసరం లేదు తల్లి. నేనెప్పుడూ కూడా అలాంటివి కోరుకోను. నువ్వు సంతోషంగా ఉండాలనేదే నా ఆశ. నీకు ఉన్నంతలో నన్ను పూజించు చాలు. మనస్ఫూర్తిగా నాకు ఒక పువ్వు సమర్పించినా చాలు. నేను మహాప్రసాదంలా దానిని స్వీకరిస్తాను తల్లి. అన్నీ నేను చూసుకుంటానమ్మా. నా కోసం నువ్వు ఏం ఖర్చు చేయనవసరం లేదు బిడ్డ. శ్రద్ధా సబూరితో ఉండు చాలు. అదే నువ్వు నాకిచ్చే విలువైన కానుక కాగలదు. ఇప్పుడు నేను చెప్పినట్లు ఒక్కసారి చేసి చూడు తల్లి. నీ పూజలకు, నీ ప్రతి పరిహారానికి కూడా నీకు అద్భుతమైనటువంటి ఫలితం దక్కుతుంది. ఒక్కసారి చేసి చూడు. నువ్వు కోరుకునే సంతోషం నీకు దగ్గర చేస్తాను బిడ్డ. ధైర్యంగా ఉండమ్మా, నువ్వు బాధపడవద్దు. ఈ సాయి ఎల్లప్పుడూ నీకు తోడుగానే ఉంటారు తల్లి. ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. నేనున్నానుగా, అన్నీ నేను చూసుకుంటాను, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల యొక్క కష్టాలు తీరకపోవడానికి ప్రథమమైనటువంటి కారణం ఒకటి చెప్పారు. మీరు నేను చెప్పిన ప్రతి పని చేస్తూ ఉన్నారు తల్లి, ఎన్నో పూజలు చేస్తూ ఉన్నారు, పరిహారాలు చేస్తూ ఉన్నారు, కానీ నా మాటలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి. మీ పూజలకు పరిహారాలకి ఒక గొప్ప ఫలితాన్ని అయితే మీరు పొందుతారని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారి సందేశాన్ని శ్రద్ధగా విన్న ప్రతి బిడ్డకి కూడా మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో అర్థమైపోయి ఉంటుందండి. ఆ తప్పుని సరిదిద్దుకోండి ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినట్టు మీరు ఏం పెద్ద పెద్ద పూజలు పునస్కారాలు చేయాల్సిన అవసరం లేదు. ఆ తండ్రి మన దగ్గర నుంచి అవి కోరరు. శ్రద్ధా సబూరితో ఉండండి. మనకు ఉన్నంతలో బాబాగారిని పూజించుకోండి. కేవలం బాబాగారి మాటలను పట్టించుకుని బాబాగారు ఏ మార్గంలో పయనించమంటున్నారో ఆ దారిలో వెళ్ళండి చాలు. మనం చేసిన ప్రతి పూజకు, ప్రతి పరిహారానికి మనం ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితం దక్కుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డ పైన కూడా ఆ తండ్రి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.